TDP లో ఎన్నో ఏళ్లుగా కష్టపడిన వారికి కాకుండా కొత్త వారికి ప్రాధాన్యత ఇస్తున్నారని శాసన మండలి డిప్యూటీ మాజీ చైర్మన్ Reddy Subrahmanyam అన్నారు. కొత్త వారికి అవకాశాలు కల్పిస్తే తాము ఎలా అంగీకరిస్తామని ఆయన ప్రశ్నించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో జరిగిన tdp శెట్టి బలిజల ఆత్మీయ సమావేశానికి Reddy Subrahmanyam హాజరయ్యారు. తాను పార్టీలో దాదాపు 3 దశాబ్దాల నుంచి ఎంతో కష్టపడుతున్నానని Reddy Subrahmanyam చెప్పారు. అయితే ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చిన వారికి రాత్రికి రాత్రి టికెట్ ఇస్తే శెట్టి బలిజ సామాజిక వర్గం వారు ఆవేదనకు గురవుతారని తెలిపారు. అధికార వైసీపీలో శెట్టి బలిజలకు ఎన్నో అవకాశాలు కల్పిస్తున్నారని అంటున్న Reddy సుబ్రహ్మణ్యంతో మా అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రతినిధి Chakradhar face to face.
Ambedkar Konaseema జిల్లా తెలుగుదేశం పార్టీలో ముఖ్యమైన నాయకులు, అలాగే గడచిన శాసన మండలిలో డిప్యూటీ వైస్ చైర్మన్గా ఉన్న Reddy Subrahmanyam గారు శెట్టిబలిజ సామాజిక వర్గ నాయకులు తన అనుచరులతో ఆత్మీయ సమావేశం పెట్టారు. అసలు ఈ సమావేశం ఎందుకు పెట్టాల్సి వచ్చింది, దీని వెనుక ఉన్న రహస్యం ఏంటి, భవిష్యత్ కార్యక్రమం ఏంటి, అవి మనం Reddy Subrahmanyam గారితో ఉన్నాం, ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
ఈ సమావేశం నేను పెట్టలేదు, ఫస్ట్ మీకు వివరణ.
ఓకే,
ఈ సమావేశం పెట్టింది తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సాధికారత కన్వీనర్ రాజమండ్రి వాస్తవ్యులు కుడుపూడి సత్యబాబు గారు ఈ మీటింగ్ పెట్టారు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వారిని అందరినీ, చెట్టిబల్జీలందరినీ కూడా ఒక చోటకు సమీకరించాలని ఒక కార్యక్రమం తీసుకుని అది కొత్తపేటలో పెట్టి, నేను కూడా ఒక చెట్టిబల్జిని కాబట్టి, నేను కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాను కాబట్టి నన్ను కూడా పిలిస్తే నేను ఇక్కడికి వచ్చాను తప్ప పార్టీ ఈ మీటింగు నేను పెట్టానంటే మాత్రం వాస్తవం కాదు.
హఠాత్తుగా ఈ సమావేశం పెట్టడం వెనక లక్ష్యం ఏమిటి, ఉద్దేశం ఏంటి?
తెలుగుదేశం పార్టీలో చెట్టిబల్జీల యొక్క భవిష్యత్తు ఏ రకంగా ఉండబోతుంది, అధిష్టానం ఈ చెట్టిబల్జీలకి తగినటువంటి గుర్తింపు ఇవ్వాలని మనం కోరుకోవాలి. అడగందే అమ్మైనా పెట్టదు. రాజ్యాధికార దిశగా మనం కష్టకాలంలో కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేసాం, పని చేస్తున్నాం, పని చేయబోతాం. అటువంటి చెట్టిబలిజ ఒక సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఒక ప్రాముఖ్యత ఇవ్వాలి, సముచిత గౌరవాన్ని ఇవ్వాలి అని ఏ మూలన్నటువంటి నాయకులైనా చర్చించుకుంటున్నటువంటి సందర్భంలో ఆ సాధికారత కన్వీనర్గా కుడుపూడి సత్యబాబు గారు ఉన్నారు కాబట్టి అది చొరవ తీసుకుని అందరూ ఒక వేదిక దగ్గరకు వచ్చి మీ మనోభావాలను తెలుసుకుంటాను, ఆ మనోభావాల్ని అధిష్టానానికి చేరవేస్తాను. నిన్నటి వరకు వైసీపీలో ఉండి సడన్గా ఈవేళ అవకాశవాదులుగా ఊసర విల్లులాగా రంగులు మార్చి మరలా ఆ పార్టీని వీడి ఈ పార్టీ వచ్చినటువంటి వాళ్ళకి మీరు జాయిన్ చేసుకుంటే జాయిన్ చేసుకోండి, పార్టీ బలోపేతం చేసుకోండి. కానీ రాత్రికి రాత్రే జెండా మార్చినటువంటి వాళ్ళకి వాళ్ళ స్థాయికి మించి ఈ సీనియర్లని పక్కకు పెట్టి మీరు ఒక ప్రాముఖ్యత ఇవ్వటం సరికాదనే విధానాన్ని కూడా అధిష్టానానికి చేరవేయటం కోసం ఈ మీటింగు ఉపయోగపడుతుంది అనేది కూడా నేను అనుకుంటున్నాను.
రాత్రికి రాత్రి ఆ పార్టీ వదిలి ఈ పార్టీలోకి వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నారు, అలా కాదు మాకు ఇవ్వండి అనేది మీ డిమాండ్ అవ్వచ్చు, లేదా కోరిక అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. అసలు అలాంటి వాళ్ళకి ఇచ్చారు అనే సంకేతాలు ఏమైనా ఉన్నాయా, ఇస్తున్నారని? కానీ
నేను రామచంద్రపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎమ్మని నేను కోరుకోలే. అక్కడ తోట త్రిమూర్తులు గారు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళిపోయినప్పుడు ఎమ్మెల్సీ తెచ్చుకుని ఆయన ఒక నాయకుడిగా అక్కడ తిరుగుతున్నప్పుడు 2 సంవత్సరాలు రామచంద్రపురం నియోజకవర్గంలో ఒక తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కూడా లేదు. అక్కడ తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో పడిపోయింది. 2 సంవత్సరాలు చూస్తే 2 సంవత్సరాలు కూడా ఈ పార్టీని నాయకత్వం నడిపించే నాదుడు కూడా కరువయ్యాడు. ఒక పక్క తోట త్రిమూర్తులు, మరొక పక్క అప్పటికే అధికార పార్టీలో ఉన్నటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు రాజ్యసభ సభ్యులుగా, చెల్లిపోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ మంత్రిగా, వారిద్దరికీ తోడు ఈయన తోడై ఈ ముగ్గురు నాయకులు ఒకే పక్క అధికార పార్టీలో ఉన్నప్పుడు నన్ను పిలిచి నన్ను ఒప్పించి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ అధిష్టాన నిర్ణయం గౌరవించి నువ్వు రామచంద్రపురం వెళ్ళి అక్కడ ఇన్ఛార్జిగా పనిచేయమని నాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
మంత్రిగా
ఆ క్రమశిక్షణ ఉల్లంఘించి వారే స్వయంకృతంగా ప్రకటించుకుని స్వయం ప్రకటన చేసుకుని నాకు టిక్కెట్ ఇచ్చిందని ఒకరు, నాకు టిక్కెట్ వస్తుందని మరొకరు తిరగడం బాధాకరం. ఆ తిరిగే వాళ్ళు కష్టకాలంలో పార్టీని మోసిన వాళ్ళు కాకపోవడం మరంత విచారకరం.
చూడాలి ఈ సమావేశం ఇంపాక్ట్ చంద్రబాబు నాయుడు గారు ఎలా తీసుకుంటారు, అలాగే దాని ఇంపాక్ట్ ఈ సామాజిక వర్గం మీద ఎలా ఉంటుంది రేపొద్దున్న ఎన్నికల్లో చూద్దాం. కెమెరామెన్ రెడ్డి శ్రీనివాస్తో ముక్కామల చక్రధర్, అంబేద్కర్ కోనసీమ జిల్లా స్వతంత్ర ప్రతినిధి.